హాయ్ అండి, at the Reality nine eight one channel నుంచి నేను ఈరోజు ఒక కొత్త వీడియోతో మీ ముందుకు వచ్చాను. అదేంటంటే ఈరోజు మా వంట గోంగూర పచ్చడి. ఇలా గోంగూర పచ్చడికి బాగా ఆ కలర్ వచ్చేటట్టుగా వేపాలి. ధనియాలు, జీలకర్ర, కొద్దిగా మెంతులు వేసి చక్కగా వేపుకోవాలి. స్టవ్ సిమ్లో పెట్టి వేపాలండోయ్, మాడేటట్టుగా కాదు. నెక్స్ట్ గోంగూర ముందే ఉడకబెట్టేసుకోవాలి ఉడకబెట్టేసుకోవాలి ఏ ఇట్లాగా ఇదిగోండి, గోంగూర ముందే ఉడకబెట్టేసుకున్నాను. ఇంకా ఎక్కువ ఉంది, ఎక్కువ ఒకేసారి చేయటం ఎందుకులే అని చెప్పేసి కొద్దిగా తీసేసి ఉడకబెట్టిన గోంగూర ఫ్రిడ్జ్లో పెడతాను. మళ్ళీ ఏదైనా రోజు పప్పులో కానీ లేదా ఏదైనా దేంట్లోనే కలుపుగా వేసుకోవచ్చు. అప్పుడు మనకు పని ఉండదు. ఉడకబెట్టే ఆల్రెడీ రెడీగా ఉంటుంది కదా, టప్ అని వేసేసేసుకొని చిటుక్కుమని వంట అయిపోద్ది. నేను లేటుగానే వంట మొదలు పెడతాను. టిఫిన్ అయితే చేసేస్తాను, లేటుగానే వంట మొదలు పెడతాను. అది బ్యాడ్ హ్యాబిటా గుడ్ హ్యాబిటా నాకైతే తెలియదు. పిల్లలకి కట్టేస్తాను కదా, మళ్ళీ ఈవినింగ్కి ఇవి మిగులుతాయి అవి కూడా. నెక్స్ట్ కర్రీ వచ్చేసి ములక్కాయ బీరకాయ కోసేసుకున్నాను ఆల్రెడీ. ములక్కాయలు ఒకవైపు, బీరకాయలు ఒకవైపు, ఉల్లిపాయ పచ్చిమిరపకాయ కోసేసుకున్నాను. ఇదిగోండి కుక్కరు, మ్యాక్సిమం కుక్కర్ పెట్టను, ఇట్లానే ఉడికిస్తా అన్నము. ఇట్లా ఉడికించుకుంటేనే నాకు ఇష్టం. అసలు ఇవాళ సాటర్డే కాబట్టి మా ఇంట్లో కంపల్సరీ పప్పు ఉంటుంది, పప్పు పప్పుచారు. కానీ పిల్లలు అన్నారు, మమ్మీ ఈరోజు నా మాకు గోంగూర చట్నీ కావాలి. అదైతే అదిగోండి అన్నం చక్కగా కుక్కర్ కంటే మంచిగా ఉడికిపోయింది. గోంగూర చట్నీ కావాలి, పప్పు వద్దు మమ్మీ ఈరోజు పప్పు, రేపు ఎలాగో పప్పు వండుతావు కదా అని చెప్పేసి అన్నారు. సర్లే అని చెప్పి వాళ్ళు అడిగింది మనం ఎందుకు చేయకూడదు, చేతిలో పనే కదా అని ఇట్లాగా గోంగూర పచ్చడి. ఇంకా ఏంటంటే అదే ములక్కాయ బీరకాయ కూర వండుతాను. నాలుగు వడియాలు, వడియాల సీజన్ కూడా వచ్చింది కదా, నాలుగు వడియాలు వేపేస్తాను అనమాట. సో ఇప్పుడు మనం గోంగూర పచ్చడికి వెళ్ళిపోతాను. నేను మిక్సీ వేయను సాధ్యమైనంత వరకు. ఇదిగోండి నా బుడ్డ రోలు, ఇది కొనుక్కున్నాను, బుడ్డ రోలు, బుడ్డ ఇది. వీటితో పచ్చడి దంచుతాను, టేస్టీగా ఉంటుంది. మరీ గుజ్జుల మిక్సీలో అంటే ఇప్పుడు ఖాళీ లేకపోతే అది వేరే సంగతి. నేనేమంది హౌస్ వైఫ్నే కాబట్టి ప్రశాంతంగా చేస్తామట. ఫస్ట్ ఇదిగోండి ఇక్కడ పెడుతున్నాను, ప్లేస్ లేదు. అన్నం అయితే అయిపోయింది కాబట్టి కట్టేస్తున్నాను, అన్నం పైన పెట్టాను. మాది చాలా చిన్న ఇల్లు, అడ్జస్ట్మెంట్ చేస్తూ ఉంటాను. ఎక్కువ వస్తువులు ఉంటే ఇరుకు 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 ఇరుకు. ప్రస్తుతానికి అలా సాగుతుంది బండి వ్యవహారం. ఇదిగోండి ఇవన్నీ వేసేసేసేసి గోంగూర పచ్చడి ఇలా చేసి వేడి వేడి అన్నంలో కొద్దిగా నెయ్యి వేసుకొని తింటే ఆహాహాహా, ఇంకా తినాలి అన్నం. ఇంకా ఈ కూర మ్యాక్సిమం ఈ కూర అంతకంటే ఈ పచ్చడి వెళ్ళిపోద్ది, ముందు అయిపోద్ది. ఆ తర్వాత ఇది నేనేమో కారాలు ఉప్పులు ఎక్కువ వేయను, పిల్లలు కూడా చక్కగా ఇష్టంగా తినేస్తారు. అందులో నెయ్యి కూడా పడిద్ది కదా, తినేస్తారు. ఇదిగోండి ఇలా ఉన్నా ఉంచేసుకోవచ్చు, ఎందుకంటే తాలింపు ఇలాగ పెడతాం కదా, దానికి సరి దాంట్లో నూనె కొద్దిగా యాడ్ చేసేసేసి తాలింపు పెట్టేసుకోవచ్చు. ఓకే, దంచుడు ఇప్పుడు వెళ్ళిపోద్ది. అంటే ఎండుమిరపకాయలు ఏపే విధానంలో బట్టి ఉంటుంది అన్నమాట. ఎర్రగా కాదు, ఇలా కలర్ బాగా డార్క్ కలర్లో వేపుకోవాలి. వేపుకుంటేనే మనకి ఎండుమిరపకాయ ఈజీగా అయిపోద్ది. ఇంకేముంది, ఉడకబెట్టిన గోంగూరే కదా, అది వేసుకొని యాడ్ చేసుకోవటం, ఉప్పు కారాలు చూసుకోవటమే. గోంగూర రోటి పచ్చడి అని ఫేమస్ ఉంది. మిక్సీలో కంటే రోట్లో దంచుకోవటమే. రోల్ అంటే ఇప్పుడు ఈ అపార్ట్మెంట్స్లో రోల్ ఎక్కడి నుంచి చేస్తాం? దంచామనుకోండి కింద పెట్టి, మన కింద ఉన్నోళ్ళు పైకి వచ్చి ఏందమ్మా సౌండ్ అని చెప్పేసి అంటారు. పై వాళ్ళు కూడా మా పిల్లలు నిద్రపోతున్నారు ఏంటా డిస్టర్బెన్స్ అన్నట్టుగా మొహాలు పెడతారు. అది నిజమే కదా. ఒకరికి ఇబ్బంది కలగకుండా నేను ఇదిగో ఇలా సెట్ చేసుకుంటా, సెట్ చేసుకుని దీని మీద పెట్టేసేస్తా, చిన్నదే కదా. ఉల్లిపాయలు నేను ముందే ఎల్లుల్లిపాయలు వేసేస్తాను. రో దాంట్లో నలిగిన కా గోంగూర వేసిన తర్వాత కంటే ఎల్లుల్లిపాయలు ముందే వేసేస్తాను.
బాగా కసాబిసా నలిగింది. అలా ఒక్కొక్క కారం ఎండుమిరపకాయ గింజ తగులుతుంటే నోటికి కొంచెం కారం కారంగా ఉంటుంది. గోంగూర ఎలాగో పులుపు కదా, మా వారు చాలా ఎక్కువ తెచ్చారు గోంగూర, అందుకనే కొద్దిగా చేస్తున్నా. మరీ ఎక్కువ చేస్తే టేస్ట్ కాదు కదా, పాడైపోతుంది. తినేవాళ్ళు కూడా తక్కువే ఉన్నాము, అందుకని కొద్దిగా చేస్తున్నా. ఇది దంచుతాను, దంచి కారం అన్నీ సరిపోయినాయి అనుకో ఇట్లా తీసేస్తా. లేదు ఇంకా కొంచెం కారం ఎక్కువగా ఉందనుకో కొంచెం వేస్తాను. ఉడకబెట్టింది ఎలాగో ఆల్రెడీ ఉంది కదా. మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేయండి, టేస్ట్ బాగుంటుంది. కొంతమంది ఏం చేస్తారు, ఉల్లిపాయ వేస్తారు దీంట్లో, కసాబిసి దంచుతారు. యాక్చువల్లీ ఉల్లిపాయ ఎల్లుల్లిపాయ వేయకుండా తింటాము, కాకపోతే హెల్త్ పరంగా మంచిదని ఇప్పుడు ఎల్లుల్లిపాయ వేసాను డాక్టర్ గారి సజెషన్తో. సూపర్ అండి. కొంచెం కారంగా ఉంది, ఇలా కారంగా ఉంటేనే కారంగా ఉంటేనే అన్నంలో కలుపు కలుపుకోవచ్చు. నెయ్యి కూడా వేస్తాం కాబట్టి పర్ఫెక్ట్. ఇప్పుడు దీంట్లో కొంచెం నూనె యాడ్ చేసి ఇంగవ తప్పకుండా వేయండి. ఇంగవ తాలింపు, కరివేపాకు మంచిగా ఎండుమిరపకాయ, ఎల్లుల్లిపాయ, జీలకర్ర, ఆవాలు వేసి తాలింపు పెట్టండి, సూపర్. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్. ఈ గోంగూర పచ్చడి గురించి మీ అభిప్రాయం చెప్పండి, కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి. పచ్చడి ఎలా చేశాను ఒకసారి ఒకవేళ మీరు ట్రై చేస్తే టేస్ట్ ఎలా ఉంది చెప్పండి. బాయ్ ఫ్రెండ్స్, మరొక కొత్త వీడియోతో మళ్ళీ మీ ముందుకి వస్తాను. బాయ్. ఇప్పుడు కూర కూడా వండాలి కదా, వండేస్తాను. ఓకే.